వస్తున్నాను కదయ్యా, నేను నీ సన్నిధిలోనే ఉన్నాను కదయ్యా, నేను పాటలు పాడుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, అన్ని పనులు చేస్తున్నాను కదయ్యా, ఇంక నేను ఆయన తట్టు లేనంటే ఎలాగా అని అంటే మన హృదయాలు ఆయన స్వాధీనంలో పెడుతున్నామా? మన తలంపులు, మన ఆలోచనలు, మన చూపులు, మన నిలకడగలిగిన స్థితి ఆయన ఆధీనంలో ఉంటుందా? ఆయన ఆధీనంలో లేకపోతే మనం ఎంత ఏడ్చినా ఎంత ప్రయాసపడినా కానీ స్వస్థత రాదు. ఒకే ఒక కారణం ఇది. రెండో కారణాన్ని కనుక చూడగలిగితే మత్తయి సువార్త కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము మూడవ వచనం. కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము మూడవ వచనం,
నీ కోపాగ్ని వలన
ముప్పై ఎనిమిది మూడు.
నీ కో నీ కోపాగ్ని వలన
నీ కోపాగ్ని వలన ఆరోగ్యము
ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను,
నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి.
నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు.
ఎక్కడ లేదంట.
ఎముకలు
ఇప్పుడు మన స్వస్థత ఎక్కడుందో, ఎక్కడ కావాలి, దేనికి కావాలి?
శరీరానికి
ఆయన కోపానికి శరీరంలో బలం పోయింది, శరీరంలో బలం లేదు. ఇప్పుడు పది సంవత్సరాల వయసు దగ్గర నుండి పన్నెండు సంవత్సరాల వయసు దగ్గర నుండి ఎనభై తొంభై వయసుల వరకు వచ్చేవాళ్ళు చెప్పే కంప్లైంట్ ఏంది? మోకాళ్ళ నొప్పులు, జాయింట్ల నొప్పులు, కీళ్ళ నొప్పులు.
నరాలు.
నరాల తర్వాతలే, ముందు మోకాళ్ళు వస్తే తర్వాత నొప్పులు వస్తాయి. మరి ఇక్కడ ఏం లేదంట. కారణం ఏందంట?
ఎముకలు.
ఎముకలు, ఎముకలో స్వస్థత లేదు. ఎముకలో స్వస్థత లేకపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు శరీరరీత్యా బలం తగ్గి గుజ్జరిగిపోయి అని అంటాం మనం, రైటే అవ్వచ్చు.
అమ్మకి.
కానీ బైబిల్ యొక్క శోధన, బైబిల్ యొక్క సందేశం చెప్తున్న మాట ఏంటంటే అక్కడ రాయబడిన మాట ఇదిగో పాపమును బట్టి అని అంటున్నాడు. ఒకవేళ మనం చేసిన పాపమును బట్టి మన ఎముకలకు స్వస్థత లేదేమో. మన పాపమును మనం ఒప్పుకోకుండా దాన్ని కప్పేసి ప్రభువా నన్ను స్వస్థపరచని, లేకుంటే నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు అనుకుంటే ఆ పాపానికి, ఆ రోగానికి స్వస్థత రాదు. ఎంత వైద్యుల దగ్గరికి వెళ్ళినా రాదు, ఎంత ట్రీట్మెంట్ చేసినా రాదు, ఎంత ప్రయాసపడినా ఎంత వెచ్చించినా కానీ దానికి స్వస్థత రాదు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు అంటున్నాడు. అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. కనికరం పొందితే మనకు స్వస్థత వస్తుంది. నువ్వు డాక్టర్ల దగ్గర లక్షలు ఖర్చు పెట్టినా కానీ అక్కడ జరిగేది ఏముండదు. అక్కడ ప్రయాస తప్పితే, లేకుంటే ప్రత్యేకమైనటువంటి స్థితి తప్పితే ఏం లేదు. మన పాపమును దేవుని దగ్గర ఒప్పుకున్నామా లేదా?
మనుషుల దగ్గర కాదండి, దేవుని దగ్గర రహస్యమందున్నటువంటి నీ దేవుని ఎదుట నా పాపము నేను ఒప్పుకోగలగనా అనేటువంటి స్థితి మనం పరీక్షించుకోవాలి. నా బలహీనతకు అయ్యా నేను ఏమై ఉన్నానో ఎరిగిన దేవుడు అయ్యా, నీకు అసాధ్యమైంది లేదయ్యా. నా బలహీనత ఎందుకు వచ్చిందో, నా అవమానం ఎందుకు వచ్చిందో, నా నింద ఎందుకు వచ్చిందో, ఇదిగో నా నొప్పి ఎందుకు వచ్చిందో నువ్వు అడగగలిగితే దానికి రెమెడీ ఆయన దగ్గర ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనకి అసాధ్యమైంది ఏది కూడా లేదు. ఆయనకి సమస్తమును సాధ్యం చేయగలిగిన దేవుడు. నూట రెండో కీర్తన ఐదో వచనం ఒక మాట అంటాడు కదా. నూట రెండో కీర్తన ఐదో వచనం,
నా మూలుగుల శబ్దం వలన
నా మూలుగుల శబ్దం వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని.
నా ఎముకలు నా దేహమునకు అంటుకొని పోయి పోయినవి.
ఏమండి ఏమైందట? ఏ శబ్దం అంట?
మూలుగుల
మూలగటం అంటే, మూలగటం అంటే ఇది ఒక్కరా వచ్చిన కోళ్ళలాగా పడుకోవటం కాదు,
ప్రార్థన.
నొప్పుల శబ్దం అది. నొప్పులు వచ్చిన వాళ్ళు మూలుగుతారు చూసారా,
ఆనే.
అది ఏమంటారో ఆ శబ్దం వేరు.
అదేలే.
ఆ శబ్దాన్ని అంటాడు కదా, నా మూలుగుల శబ్దం వలన నా ఎముకలు నా దేహమును అంటుకున్నాయంట.
నా ఎముక నా దేహం అంటుకొని.
మూలుగుల శబ్దానికి మోకాళ్ళు నొప్పులు వచ్చినాయి కాళ్ళు ఎక్కడ ఎడ పెట్టుకుంటారు? భారీగా షార్ప్ పడుకుంటారా, మునగడ తీసి పడుకుంటారా కదా? నడుము నొప్పి వచ్చింది, నడుము నొప్పి వచ్చినప్పుడు నొప్పి వచ్చినప్పుడు అలాగే ఏం కాదులే అని చెప్పి పడుకుంటారా, లేకపోతే నొప్పి వచ్చిందని చెప్పి నొప్పి దగ్గర
పేరు పెట్టి రుద్దుతాం.
ఆ శరీరం ఎలా అవుతుందంటే దాన్ని అంటుకుంటుందంట. అలాగే కారణం ఏంటంటే ఒకవేళ మన పాపము గనక ఉంటే, ఇది రెండో కారణం అండి, మనం స్వస్థత ఎందుకు రావట్లేదంటే ఒకటి ఆయన తట్టు తిరగకపోవటం వల్ల, రెండోది మన పాపమును బట్టి స్వస్థత రావట్లా. వైద్యుల దగ్గరికి వెళ్తున్నాం, ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాం, ఎన్ని చేసినా సరే ప్రయోజనం లేదు. ఉపశాంతికే ఉపశాంతికే ఇస్తా ఉన్నాం, దానివల్ల ఏమి కూడా లేదు. కాబట్టి మన జీవితాలకు కావలసిన ప్రాముఖ్యమైనటువంటి స్థితి ఏంటంటే ఒక ప్రత్యేకమైన స్థితి కావాలి. రెండో మూడో సందర్భాన్ని ఒకసారి చూద్దాం. యాకోబు పత్రిక ఐదో అధ్యాయము, యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదిహేను పదహారు వచ్చిన
విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపును.
ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే
అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నందును, నీ పాపములను ఒకరినొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు
పాప క్షమాపణ నందును. నీ పాపములను ఒకరినొకడు ఒప్పుకొనుడి. మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి చేయుడి.
ప్రార్థన చేయుడి.
నీతిమంతుని.
చాలు. ఇక్కడ చాలా సందర్భాలు వచ్చినాయి. మనం స్వస్థత పొందకపోవటానికి దానిలో నేను రాసుకున్నటువంటి ఉదయకాల సమయంలో నా బైబిల్ స్టడీలో లెసన్ రాసుకున్న పాఠం ఇది. స్వస్థత ఎందుకు కలగట్లేదనే పాయింట్ మీద నేను రాసుకున్న నోట్స్ అది. రెండు కారణాలు దానిలో ఉన్నాయి. ఒకటి, మనము మన తోటి వారిని క్షమించకపోవటం మన రోగం తగ్గదు. అదేందా? మన తోటి వారు, మన ఇంట్లో భర్త కావచ్చు, భార్య కావచ్చు, అత్త కావచ్చు, కోడలు కావచ్చు, బావ కావచ్చు, మరిది కావచ్చు, తోడుకోడలు కావచ్చు, ఇంటి పక్కలు కావచ్చు, సంఘంలో విశ్వాసులు కావచ్చు, ఎనీవన్ ఎవరన్నా సరే వారిని క్షమించకపోతే వారి కొర ఇంకొక మాట ఏంటంటే వారి